సాతాను సమయం అనేది దగ్గర పడుతుంది, మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం ఈ భూమిపై జరిగే ప్రతి మార్పుని మనం గమనిస్తూనే ఉంటాం. బైబిల్ చెప్పిన ప్రకారం ప్రపంచం అనేది చివరి దశలకు చేరుకుంటుంది. కాబట్టి ఈ చివరి దశలో సాతాను శక్తి అనేది ఏ విధంగా ఉంటుంది, సో సాతాను శక్తి ఏంటి, అది మనపైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, మనం ఎలా సిద్ధపడాలి, ఇవన్నీ ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ముందుగా సాతాను శాసన సమయం అంటే ఏంటి? బైబిల్ ప్రకారం మనం చూసుకుంటే చివరి రోజుల్లో సాతాను తన శక్తిని పెంచుకుంటాడని బైబిల్లో రాయబడి ఉంది. అసలు ఆయన లక్షణాలు ఎలా ఉంటాయంటే దేవుని ప్రజలను మోసం చేసి దారి తప్పించడం లాంటిది. సో మీరు ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం చూసుకుంటే అందులో క్లియర్గా చెప్పబడుతుంది. ఇందులో పశువు గురించి మాట్లాడబడుతుంది. ఈ పశువు సాతాను ప్రతినిధిగా ఉండి ప్రజలపై నియంత్రణ సాధిస్తాడు. అతడి పని ప్రజలను మానసికంగా ఆధ్యాత్మికంగా వశపరచుకోవడం లాంటిది. అది భయానికి కారణం కాదు, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన హెచ్చరిక అనమాట. సో బైబిల్ మనకి ఏంటంటే హెచ్చరిస్తుంది, ముందు జరగబోయేది ఇది, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి అని. ఇది సాతాను యొక్క శాసన సమయం అంటారు. సో అది ఎలా ప్రభావితం చేస్తుందంటే మనలో ఎలా, మన జీవితాల్లో ఏ విధంగా పనిచేస్తుంది. ఈ పశువు అనే శక్తి మన మీద నాలుగు కీలక విధాలుగా పనిచేస్తుంది అనమాట. సో అందులో ఫస్ట్ వన్ ఏంటంటే రాజకీయ శక్తి. సో మీరు రాజకీయ శక్తి చూసుకుంటే ప్రజెంట్ మీరు ప్రపంచం మొత్తం చూసుకున్నా ఎక్కడ చూసినా పాలిటిక్స్ అనేది రన్ అవుతుంది. సో అధికారం కోసం వ్యవస్థలను తనపై తిప్పుకుంటాడు. ప్రతి వ్యవస్థ, ప్రతి అధికారం వాడి చేతిలో తీసుకుంటాడు. సో దాన్ని రాజకీయ శక్తి కింద ఫస్ట్ పాయింట్ కింద చెప్తాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఆర్థిక నియంత్రణ. మీకు ఆర్థిక నియంత్రణ తెలిసే ఉంటుంది. సో డబ్బు సంపాదన మీద దెబ్బతీయడం లాంటిది. ఆర్థిక నియంత్రణ ఎలా చేస్తాడంటే సాతాను రాగానే ప్రతి ఒక్క మనిషి నొసళ్ళ మీద కానీ చేతుల మీద కానీ మూడారు ముద్ర అనే సంఖ్యతో కొనుగోలు చేస్తాడు, లేదంటే అమ్మకాలు చేస్తాడు. మూడారు సంఖ్య ఉన్న వాళ్ళకి ఏదైనా వస్తువు దొరకడం కానీ అమ్మడం కానీ జరుగుతుంది. సో అది ఆర్థికంగా నియంత్రణ చేయడం. మూడవదిగా మోసం. సో మోసం అంటే మీకు తెలియదు ఏముంది, క్లియర్గా తెలుసు. సత్యాన్ని మాయ చేస్తాడు, తప్పుడు సిద్ధాంతాన్ని అందరికీ బోధించి తప్పుడు మార్గంలో నడిపించడానికి మోసం చేస్తాడు ప్రజలను తన వైపు తిప్పుకోవడానికి. ఓకే, చివరిగా నాలుగోది దేవుని ప్రజలపై అణిచివేత. అంటే సో దేవుని యేసుక్రీస్తుని ఎవరినైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్ళందరినీ హింసిస్తారు. ఓకే, వాళ్ళ మీద వాళ్ళకున్న నమ్మకాన్ని, దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని తీసివేయడానికి విచిత్రమైన ప్రయత్నాలు చేస్తూ బాధలు పెట్టడం, హింసించడం, ఆహారం దొరకకుండా చేయడం, నీళ్లు దొరకకుండా చేయడం, వేధిస్తూ ఉంటాడు అన్నమాట. సో ఈ శక్తులు మన సమాజాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. సో విశ్వాసాన్ని దేవుడి నుంచి వేరు చేయాల్సింది, అంటే వేరు చేయాల్సిన లక్ష్యం తనది, అర్థమవుతుంది. సో ఇటువంటి ఈ నాలుగు మెయిన్, ఈ నాలుగు అనేది సాతాను మన మీద చూపించే ప్రభావం అన్నమాట. సో మనం ఎలా సిద్ధపడాలి, సో మనం ఏ విధంగా సిద్ధపడాలి? సో ప్రియులారా, మనం చూసుకుంటే ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి మనం భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఆధ్యాత్మికంగా మేలుకోవాలి. అంటే మనం ముఖ్యంగా నాలుగు పనులు చేయాలి. ఇందులో మొదటిది ఏంటంటే దేవుని వాక్యం పదే పదే చదవాలి.
సత్యం తెలుసుకోవాలి మనం. అసలు ఏం జరగబోతుంది, మనం ఏ విధంగా ఉండాలి. సో బైబిల్ అనేది, వాక్యం అనేది మనకి హెచ్చరిస్తూ ఉంటుంది. ఏ విధంగా మీరు ఎలా సిద్ధపడాలి, ఏ విధంగా ఎదుర్కోవాలి, మీరు ఏ విధంగా విశ్వాసంగా ఉండాలని. సో కాబట్టి పదే పదే బైబిల్ వాక్యం చదువుతూ ఉండాలి. సో రెండవది, ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. సరే, శక్తి అనేది దేవుడి నుంచి మనకు రావాలంటే ముఖ్యమైన మార్గం ఏంటంటే ప్రార్థన. నిత్యం ప్రార్థనలో ఉండాలి, ప్రార్థనలో బలపడాలి. మనం ప్రార్థననే మార్గంగా ఎంచుకొని స్థిరంగా నిలబడాలి. సో మూడవది, పాపం నుంచి దూరంగా ఉండాలి. పాపం నుంచి అంటే మీకు తెలియదు ఏముంది? సో మనం తలుచుకున్నా సరే పాపం. కాబట్టి మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. చివరిగా నాలుగవది, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ప్రేమించుకోవాలంటే మీరు అనుకున్నారు కాదు ప్రేమ సహోదరి సహోదరులారా, ఇరుగు పొరుగు వారిని ప్రేమింపవాలి. అంటే మిమ్మల్ని ఎలా మీరు చూసుకున్నారో ఇరుగు వాళ్ళని ఆ విధంగా చూసుకోవాలని అర్థం, అంతే తప్ప వేరే విధంగా కాదు. ఇరుగు పొరుగు వారిని ప్రేమింపవలెను. సో మనకి పదాజ్ఞలో ఏదో ఒక ఆజ్ఞ కాబట్టి ఇవన్నీ సింపుల్గా చెప్పాలంటే సంఘంలో ప్రేమాభివృద్ధి చెందాలి. సంఘం అంతా ఏకమయ్యి ఒక్క మాట మీద నిలబడేలాగా, ఒక విధంగా విశ్వాసిగా ఉండేలాగా. సో దేవుడు ఎప్పుడు నీతో ఉంటాడు. సో నీ విశ్వాసం ఆయన స్థిరంగా ఉంచుకుంటేనే తప్ప నువ్వు బయటపడలేవు. సో ఇవే సాతాను శాసన సమయానికి సంబంధించిన నిజాలు. ఇప్పుడు మీరు ఏం నేర్చుకున్నారు, మీ అభిప్రాయాన్ని నాకు దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మీ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. సో మీ కామెంట్స్ వల్ల నాకు తెలుస్తుంది నేను చెప్పింది మీకు అర్థమవుతుందా లేదా అనేది.
ప్రభువు మీకు శాంతి ఇవ్వుగాక. ఆమేన్.